జరిగింది.
బాలరాజు భవిష్యత్తులో రానున్న రోజులలో కీలకమైన పదవి ఆశిస్తా ఉన్నాడు. కీలకమైన పదవి కూడా బాలరాజుకు కలిసి వచ్చే అంశంగా ఉంది అని ఒక చర్చ జరుగుతూ ఉంది జిల్లాలో.
అంటే దాదాపు
తెలంగాణలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది మీ పార్టీ, కానీ సిరిసిల్లలో ఓటమి చెందడానికి కారణం ఏంటి?
ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఈ బతుకమ్మ చీరలు దాదాపు 250 కోట్ల
ప్రజాబలము కాంగ్రెస్ పార్టీకి ఉందనుకుంటారా? రానున్న ఎంపీ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు
స్థానిక ఎమ్మెల్యే సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ పదే పదే తీవ్రమైన వ్యాఖ్యలు, తీవ్రమైన ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు అంటున్నారు. అంటే సిరిసిల్లలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది, టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లే చైర్మన్ పై అవిశ్వాసం పెడుతురని ఒక చర్చ జరుగుతూ ఉంది, అది నిజమేనా? తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 7 లక్షల కోట్ల పైకి అప్పులైనాయని ఉంటాయని చెప్తా ఉన్నారు కదా, మరి ఈ హామీలు సాధ్యమయ్యే అవకాశం ఉందా?
అవును.